Mass TV news కి స్వాగతం. సొంత నిధులతో మట్టి రోడ్డు, మాజీ మంత్రి ఉషశ్రీ ఆదేశాలతో రోడ్డుకు మరమ్మతులు. సర్పంచ్ అశ్వత్థారెడ్డి ఆధ్వర్యంలో గోరంట్ల మండల యువ వైసీపీ నాయకుడు సంపత్ సమక్షంలో రోడ్డు మరమ్మతు పనులు చేపట్టారు.
శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం వెంకటరమణపల్లి నుండి పెరుమాళ్లపల్లికి వెళ్లే రోడ్డు అధ్వానంగా ఉంది. వాహనదారులు, విద్యార్థులు తదితరులు నిత్యం ప్రయాణించే ఈ రోడ్డు అధ్వానంగా ఉండడంతో రాకపోకలకు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఈ విషయాన్ని మాజీ మంత్రి, శ్రీ సత్యసాయి జిల్లా వైసీపీ అధ్యక్షురాలు, పెనుగొండ నియోజకవర్గ సమన్వయకర్త ఉషశ్రీ చరణ్కు చెప్పారు. వెంకటరమణపల్లి సర్పంచ్ అశ్వర్ధరెడ్డి, యువ నాయకులు సంపత్ వెంటనే ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడండి అని ఉషశ్రీ ఆదేశాలు ఇవ్వడంతో శుక్రవారం ఉదయం పూలేరు నుండి పెరుమాళ్లపల్లికి వెళ్లే మూడు కిలోమీటర్ల రోడ్డును అశ్వర్ధరెడ్డి, సంపత్లు దగ్గరుండి జేసీబీతో రోడ్డు మరమ్మతు పనులు చేపట్టారు. ప్రజలకు ఏ కష్టాలు వచ్చినా వైసీపీ తరపున మేం ముందుంటామని, ప్రజల కష్టాలు తీర్చడానికి అహర్నిశలు కష్టపడతామన్నారు సర్పంచ్ అశ్వర్ధరెడ్డి, యువ నాయకుడు సంపత్. ఈ సందర్భంగా పలువురు వీరిని అభినందించారు.